హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బ్లాగ్ వచ్చేసి బ్లౌజ్ కటింగ్. ఇప్పుడు మనం బ్లౌజు కట్ చేసే బ్లౌజ్ వచ్చేసి పెద్ద సైజు బ్లౌజు, అంటే చెస్ట్ లూజ్ వచ్చేసి పదకొండున్నర సైజు. ఇప్పుడు ఆ బ్లౌజు మనకి ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా కరెక్ట్ మెజర్మెంట్లతో ఏ విధంగా కట్ చేయాలి అనేది సింపుల్గా మీకు వీడియోలో చెప్తాను, చూడండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా నా ఛానల్ని ఎవరన్నా ఫాలో అవుతుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి, మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే నాకు సపోర్ట్ చేయండి. మరి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు బ్లౌజ్ పీస్ని ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. వేసుకున్నప్పుడు ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలి, ఓపెన్స్ వచ్చి ఆపోజిట్ సైడ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత కింద హెచ్చు తగ్గులు ఏం లేకుండా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆది బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ పొడవు ఎంత ఉందో మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ పైకి కూడా మార్కింగ్ వేసుకొని ఈ విధంగా మార్కింగ్ బట్టి మనం స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆది బ్లౌజ్ తీసుకొని మనకి నడుం లూజ్ ఎంత వచ్చిందో కరెక్ట్గా మెజర్మెంట్ అనేది వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనకి బ్యాక్ సైడ్ డాట్లకి వన్ ఇంచి, ఖర్చులకి టూ ఇంచెస్కి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆ చెస్ట్ లూజ్ తీసుకోవాలి. చెస్ట్ లూజు వీడియోలో చూపించిన విధంగా ఈ బ్లౌజ్ నేను ఏ విధంగా అయితే పట్టుకున్నానో అలా పట్టుకొని డబుల్ ఫోల్డింగ్ చేయాలి. అలా చేసుకొని నీట్గా చెస్ట్ లూజు మార్కింగ్ వేసుకోవాలి. చూసారు కదా, ఇలా పట్టుకొని సాగదీయకుండా నీట్గా పట్టుకొని మనకి సైడ్ జాయింట్ల వైపు ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గరకు ఒక మార్కింగ్ వేసుకొని స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చుల కోసం టూ ఇంచెస్ మార్కింగ్కి వేసేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి ఎంత వచ్చింది, పదకొండున్నర దాకా వచ్చేసింది. అంటే ఇది పెద్ద సైజు బ్లౌజ్ కదా. ఇప్పుడు పెద్ద సైజు బ్లౌజ్కి వచ్చేసి మనకి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది చెప్తాను. ఇక్కడ పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నెక్ వచ్చేసి మూడు ఇంచుల మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఇప్పుడు మూడు ఇంచులకు మార్కింగ్ వేసాం కదా నెక్కి, అక్కడ పావు ఇంచు ఎగస్ట్రా మళ్ళీ ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్లో షోల్డర్ ఎంత ఉందో కరెక్ట్గా మెజర్మెంట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చులకు కూడా మార్కింగ్ వేసుకోవాలి. అలా వేసుకున్నాయి. ఇప్పుడు మనకి నెక్ షోల్డర్ కలిపి ఎంత వచ్చింది, ఆరుంబావు వచ్చింది. ఇప్పుడు ఆరుంబావు వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఎంత తీసుకోవాలి, నేనైతే ఇక్కడ ఆరు ఇంచులకి మార్కింగ్ వేసాను. ఇప్పుడు ఆరు ఇంచులకు మార్కింగ్ వేసాం కదా, స్ట్రైట్గా లైన్ అయితే వేసుకోవాలి.
ఇప్పుడు చంక మార్కింగ్, చంక డౌన్ మార్కింగ్ వేసేసాం కదా, ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకొని ఇందులో ఈ బాక్సులో మనం చంక రౌండ్ గీసుకోవాలి. చంక రౌండ్ ఎలా గీయాలంటే ఇప్పుడు బాక్స్ లాగా డ్రా చేసాం కదా, ఇక్కడ కార్నర్లో ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకొని ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకోవాలి. ఒకటిన్నర ఎందుకు అంటే ఇది పెద్ద సైజు బ్లౌజ్ కదా, అందుకని ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకొని చంక రౌండ్ అయితే నీట్గా వేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ గీసుకున్నాం కదా, ఆది బ్లౌజ్ తీసుకొని బ్యాక్ సైడు ఈ విధంగా రౌండ్ తీసుకోవాలి. అంటే ఎంత ఉంది చంక రౌండ్ అనేది కొలుచుకోవాలి. ఇక్కడ నాకు ఒక ఎక్కువ వచ్చింది, కొద్దిగా ఒక హాఫ్ ఇంచు సుమారు ఎక్కువ వచ్చింది. మనకి ఎక్కువ వచ్చింది కాబట్టి అప్పుడు ఏం చేయాలి, చంక ఇప్పుడు బాక్స్ డ్రా చేసుకున్నాం కదా, ఆ బాక్స్ అనేది ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకొని ఫస్ట్ చేసినట్టుగా బాక్స్ లాగా డ్రా చేసి మధ్యలో ఒక లైన్ గీసుకొని చంక రౌండ్ గీసుకోవాలి. ఇప్పుడు మనము బాక్స్ గీసి రౌండ్ గీసుకున్నాం కదా పైకి మార్కింగ్ చేసి, ఇప్పుడు మళ్ళీ ఆది బ్లౌజ్ తీసుకొని రౌండ్ కొలుచుకోవాలి. చంక రౌండ్ ఎంత వచ్చింది, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మళ్ళీ కొలుచుకోవాలి. ఇప్పుడు చూడండి కరెక్ట్గా వచ్చేసింది మనకి ఆది బ్లౌజులు ఎంత ఉందో అంతే వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ పొడవు ఎంత వచ్చిందో మార్కు మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నెక్ పొడవు మార్కింగ్ వేసాం కదా, ఖర్చుల కోసం ఒక పావు ఇంచి పైకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకొని స్కేల్తో ఒక లైన్ అయితే వేయాలి. ఇప్పుడు మనం నెక్ మూడించులు తీసుకున్నాం కదా, కస్టమర్ వచ్చేసి మనకి నెక్ డీప్ కావాలి అని అడిగారు అనుకోండి, మూడు బావు మూడున్నరకి అట్లా పెట్టుకోండి. ఏం చెప్పలేదనుకో, ఎలా ఉందో అలానే కుట్టండి అని చెప్పారనుకో, మనకి నెక్ మూడించులు వచ్చింది కదా, ఇక్కడ కింద కూడా మూడించులకి మార్కింగ్ వేసుకొని నీట్గా రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, మనం నెక్కు రౌండ్ గీసుకున్నాం కదా, మనకి నెక్కు పెద్దది వచ్చిందా చిన్నది పెట్టామా అనేది మనకి తెలియాలి కదా. అందుకని కటింగ్ చేయకముందే మనం ఆది బ్లౌజ్ తీసుకొని నీట్గా మనకి నెక్ ఎంత వచ్చిందో నీట్గా కొలుచుకోవాలి. ఇక్కడ చూసారా, షోల్డర్ దగ్గర నుంచి నెక్ ఈ విధంగా పట్టుకొని కొంచెం కొంచెం సర్దుకుంటూ నీట్గా కొలుచుకోవాలి. ఇక్కడ చూసారా, మనం పెట్టిన నెక్ కరెక్ట్గా సరిపోయింది. ఇలా ఒకటికి రెండు సార్లు మనం నెక్కు కానీ చంక రౌండ్ కానీ పొడవు కానీ నీట్గా కరెక్ట్గా పెట్టుకొని మెజర్మెంట్లు చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసేటప్పుడే మనం ఇలా నీట్గా కట్ చేసుకున్నాం అనుకోండి, చూసుకొని మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కడ తప్పులు పోకుండా ఫినిషింగ్ నీట్గా వస్తుంది, ఫిట్టింగ్ బాగా కుదురుతుంది.
ఇప్పుడు మనం నీట్గా మార్కింగ్ వేసాం కదా, ఆ మార్కింగ్ ప్రకారంగా కట్ చేసేసుకోవాలి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయొద్దండి. కొత్తగా మిషన్ నేర్చుకున్న వాళ్ళైతే అస్సలు స్కిప్ చేయొద్దు. ఎందుకంటే వీడియోని నిదానంగా చూస్తేనే మనకు అర్థమవుతుంది, మనం ఎలా కట్ చేస్తున్నాము అనేది మనకి తెలుస్తుంది. ఇక్కడ మనకి వీడియో ఎక్కువసేపు చూస్తున్నాము అని అనుకొని మనము స్కిప్ చేసామనుకో ఏమీ అర్థం కాదు. నిదానంగా చూస్తేనే మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఇందాక మనం క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ చేసి బ్యాక్ పార్ట్ తీసాం కదా, ఇప్పుడు మళ్ళీ దీన్ని మరొక ఫోల్డింగ్ చేయాలి. అంటే నాలుగు మడతలు వచ్చేలాగా ఇలా క్లాత్ని మడుచుకోవాలి. ఇప్పుడు అలా మార్చుకున్న తర్వాత ఒక వన్ ఇంచు ఉండి ఎగస్ట్రా క్లాత్ని ఇట్లా పైకి మార్కింగ్ వేసుకోవాలి. ఈ క్లాత్ ఎందుకు వదులుకున్నాము వన్ ఇంచి, మనకి హెమ్మింగ్ చేసుకోవాలి కాబట్టి వన్ ఇంచి వదులుకున్నాము. అదే పైపింగ్ చేసుకోవాలంటే పావు ఇంచు సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ హెమ్మింగ్ కోసము వన్ ఇంచ్ వదిలాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజు మార్కింగ్ వేసుకోవాలి, హ్యాండ్ పొడవు మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత పొడవు మార్కింగ్ వేసాం కదా, అక్కడ ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత అది బ్లౌజ్లో చంక డౌన్ మార్కింగ్ కూడా వేసుకొని ఇక్కడ ఈ విధంగా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజులో హ్యాండ్ చూసారు కదా, హ్యాండ్ లూజు, హ్యాండ్ పొడవు, హ్యాండ్ డౌను మొత్తం మార్కింగ్ ఆది బ్లౌజులు ఎలా ఉందో అలా తీసుకొని నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ మనకి చంకలో ఎక్స్ట్రా క్లాత్ అయితే జాయింట్లు పడుతుంది, అక్కడ ఒక టక్స్ ఇచ్చుకోండి. ఇక్కడ నేను హ్యాండ్కి అయితే లోతు తీయడం లేదు, ఎందుకంటే ఇప్పుడు సాదా బ్లౌజ్ వస్తే పర్లేదు, డిజైన్ బ్లౌజులు వచ్చినప్పుడు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఏంటంటే కన్ఫ్యూజ్ అయ్యి ఫ్రంట్ పార్ట్కి కుట్టాల్సినవి వచ్చేసి బ్యాక్ పార్ట్ వైపు కుట్టేస్తున్నారు. అట్లా అట్లా తప్పులు వస్తున్నాయి కదా స్టిచ్చింగ్ చేసేటప్పుడు. అలా లేకుండా ఉండాలి అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్ లోతు తీసుకుంటే నీట్గా వస్తుంది. అది ఎలా అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మిగిలిన క్లాత్ తీసుకొని ఈ విధంగా బ్లా బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఇక్కడ చూసారా, నాకు ఇది పెద్ద సైజు బ్లౌజ్ ఇచ్చేసారు. చూస్తే క్లాత్ వస్తే మనకి సరిపోలేదు. ఫ్రంట్ పార్ట్లో చూడండి, మనకి ఫ్రంట్ డాట్లు వేసే దగ్గర జాయింట్లు పడతాయి, సైడు జాయింట్లు వేసే దగ్గర కూడా మనకి జాయింట్లు పడతాయి. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఏ విధంగా చూసినా మనకి అతుకులు పడతానే ఉంటాయి. అలా అన్ని వైపులా చెక్ చేసుకొని నీట్గా చూసుకొని కరెక్ట్గా పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇలా పెట్టుకున్నాం కదా, ఇలా క్రాస్గా పెట్టుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి గమనించారా, నేను బ్యాక్ పార్ట్ని టూ ఇంచెస్ లోపలికి ఫోల్డింగ్ చేసి చుట్టూ మార్కింగ్ వేస్తున్నాను. అలా ఫోల్డింగ్ చేసి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు అలా మార్కింగ్ వేసిన తర్వాత మనకి ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ నెక్ ఎంత ఉంది అనేది నీట్గా సర్దుకుంటూ కొలుచుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత అయితే ఉందో అక్కడికి మార్కింగ్ వేసి ఒక పావించి పైకి మార్కింగ్ వేయండి. అలా వేసుకుంటే మనము పైన మార్కింగ్ బట్టి కట్ చేసి కుట్టుకున్నామంటే కింద మనం కుట్టేసరికి కిందకు వస్తుంది పావించి, అప్పుడు కరెక్ట్గా ఆది బ్లౌజ్లో ఉన్నట్టు వస్తుంది. అలా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత నెక్ దగ్గర నుంచి ఉక్సులు పట్టీకి షేప్ బెల్ట్ కుట్టుతాం కదా, అక్కడికి షేప్ బెల్ట్ కుట్టు ఎక్కడ ఉందో అక్కడికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. అక్కడ మార్కింగ్ వేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు అక్కడ మార్కింగ్ వేసాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీ తీసేసే ముందు కింద క్లాత్ లేదు కదా, ఇప్పుడు అందుకని పైన క్లాత్ మీద చూపిస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ డాట్ ఎంత పొడవు ఉందో చూసుకొని ఎక్కడ సాగదీయకుండా నీట్గా పొడవు ఎంత ఉందో మార్కింగ్ వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ కిందకు మార్కింగ్ వేసుకోవాలి. అర్థమైంది కదా? మనం ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో అంత కరెక్ట్గా మార్కింగ్ వేసుకొని కింద ఖర్చులకి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేయాలి. ఇక్కడ మీకు కనపడిద్దేమో అని చెప్పి నేను డీస్తో మార్కింగ్ అయితే వేశాను, కానీ ఇక్కడ వైట్గా ఉండేసరికి ఏమి కనపడట్లేదు. అందుకని చెప్పి మీకు పైన బ్యాక్ పార్ట్లో మార్కింగ్ వేసి చూపించాను కదా, దాన్ని బట్టి అలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము మార్కింగ్ చేసిన ప్రకారంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కొత్తగా మిషన్ నేర్చుకున్న వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఇట్లా చూపిస్తున్నారు ఫ్రంట్ పార్టు, మాకు అర్థం కావటం లేదు, అన్ని జాయింట్లు వేసుకోవాలి చేయాలి అంటే మాకు ఇట్లా ఏం అర్థం అవుతుంది అని మీకు అనుకుంటే నాకు కామెంట్ చేయండి. నేను మళ్ళీ ఇంకొక వీడియో తీసి పెడతాను మీకోసం. కానీ ఇలాంటి వీడియో కూడా చూడాలి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నేర్చుకునేటప్పుడే ఇలాంటివన్నీ చూసి అర్థం చేసుకుంటే ఇలాంటి బ్లౌజ్ మీకు ఎప్పుడన్నా వస్తే కట్ చేసుకోవాలి కుట్టాలి అన్నా మీకు తెలుస్తుంది. ఇప్పుడు చూసారా, మనకి ఫ్రంట్ పార్ట్ డాట్లు వేసే దగ్గర జాయింట్లు పడతాయి, ఇక్కడ సైడ్ చంక వైపు జాయింట్లు పడతాయి చూడండి.
ఇప్పుడు మీకు అర్థం అవటం కోసం మిగిలిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ నేను ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ అక్కడ ఉక్సులు పట్టి వైపు డాట్ మార్కింగ్ వేసేసాం కదా పొడవు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవును తీసుకోవాలి. పొడవు మనకి ఎంత వచ్చింది, పద్నాలుగు ఇంచులు వచ్చింది కదా. ఆ పద్నాలుగు ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. వేసుకొని ఇలా నీట్గా మార్కింగ్ గీసుకోవాలి. ఇటు సైడ్ సైడ్ జాయింట్ల వైపు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసేసుకొని ఇప్పుడు మార్కింగ్ చేసిన దాన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది. షేప్ అయితే ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఉక్సులు పట్టి వైపు లైన్ గీసుకున్నాం కదా, అక్కడి నుంచి కరెక్ట్గా పెట్టుకొని రెండున్నర ఇంచుకి మార్కింగ్ వేయాలి. తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ డాట్ మార్కింగ్ వేసుకోవాలి కదా. ఇప్పుడు రెండున్నరకి మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి మళ్ళీ డాట్ కోసం రెండున్నరకి మార్కింగ్ వేసుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నేను ఇక్కడ రెండున్నరకి మార్కింగ్ వేసాను. ఇప్పుడు ఈ సైజు బ్లౌజ్కి మనకి ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా ఉంటే మూడు ఇంచులకైనా డాటు వెడల్పు మార్కింగ్ వేసుకొని మనం కుట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ఆది బ్లౌజ్లో ఒకటింబావు ఇంచుకే మా ఉంది డాటు, అందుకని నేను అదే ప్రకారంగా ఒకటింబావుకి మార్కింగ్ అంటే వేసి డాటుకి మార్కింగ్లు వేసుకున్నాను. ఇప్పుడు మనం మార్కింగ్ వేసిన ప్రకారంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ వైపు క్లాత్ పెట్టి చూపించాను కదా, ఇప్పుడు సైడ్ జాయింట్లు వేసే వైపు కూడా మనకి ఎక్స్ట్రా క్లాత్ మిగులుతుంది కదా, ఆ క్లాత్ను కూడా నీట్గా పెట్టుకోవాలి. అది ఎలాగనేది చూపిస్తాను చూడండి. చూసారా, ఇప్పుడు ఫ్రంట్ డాట్లు వేసేటప్పుడు క్లాత్ పెట్టేసాం కదా, అటు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు సైడ్ జాయింట్లు వేసేటప్పుడు కూడా ఇదిగో ఇట్లా మిగిలిన క్లాత్ని కరెక్ట్గా పెట్టుకొని జాయింట్లు వేసుకోవాలి. అలా కరెక్ట్గా మనకి బ్యాక్ పార్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ కూడా చూసుకొని కట్ చేసుకుంటే కటింగ్ నీట్గా.